నెల్లూరు నగరంలోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ సమీపంలో ఈరోజు నూట యాభై మందికి పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో పెసల ధనుంజయ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సునీల్ బాబు, సెక్రటరీ టివి సురేంద్ర, పెసల అశోక్, నాగేంద్ర, కిషోర్, సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు ఎంజేఎఫ్ ఎంజీఎఫ్ పెసల ధనుంజయ ఆనంద్ సిక్స్. ఈరోజు నెల్లూరు పినాకిని బ్యాంక్ లయన్స్ క్లబ్ తరఫున అన్నదానం చేస్తున్నాం నూట యాభై మందికి. మన ప్రె- ప్రెసిడెంట్ గారు సునీల్ గారు అడగటం, నేను ఈరోజు స్పాన్సర్ ఇస్తున్నాను. నూట యాభై మంది భోజనాలు పెడుతున్నాము. దీనికి గాను మన గిరి, నాగేంద్ర, సుధా, సునీల్ అందరూ పాల్గొన్నాము. అందరికీ thank you అన్నయ్య.
నమస్తే లయన్స్, నా పేరు ఎంజేఎఫ్ లయన్ పి సునీల్ బాబు, లయన్స్ క్లబ్ of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం నిరంతరం జరుగుతూనే ఉంది. దాదాపు ఇది రెండో సంవత్సరం జరుగుతుంది. మా క్లబ్లో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇట్లాంటి ఏ సందర్భమైనా కూడా వాళ్ళకి మాకు ఇన్ఫార్మ్ చేస్తే అక్కడికి వాళ్ళ ఇంటికాడికి వచ్చి మనం పెడుతున్నాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.